Welcome to T V triple nine news. Mancherial జిల్లా కాసిపేట మండలం దేవాపూర్ గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికల్లో మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, అదాని సిమెంట్ యూనియన్ అధ్యక్షులు కొక్కిరాల సత్యపాలరావు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సీడం రాందాస్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి రోడ్లు, వైద్య సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, అదేవిధంగా మహిళలకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు ఇప్పించి ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తానని, మరియు నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి స్థానిక సిమెంట్ కంపెనీలో ఉపాధి కల్పిస్తానని హామీ ఇస్తున్నారు. దేవాపూర్ గ్రామ పంచాయతీ ప్రజలు బ్లాక్ బోర్డు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని వారు ప్రజలను ఓటు అభ్యర్థించారు.
గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఓ రేట్ ఓ రేట్ బ్లాక్ బోర్డ్ గుర్తుకే.
పద్నాలుగో తారీఖు రోజు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల సీడం రామదాస్ అన్న గారిని మంచిర్యాల శాసనసభ్యులు గౌరవనీయులు కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు మరియు అదానీ సిమెంట్ యూనియన్ అధ్యక్షులు సత్యపాల్ రావు గారు రామదాస్ గారిని బలపరచడం జరిగింది. రామదాస్ గారు మంచి నిస్వార్థ పరుడు, స్నేహశీలి, మృదు స్వభావి. ప్రతి ఒక్కరిని చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ గ్రామ పంచాయతీ ఏదైతే పంచాయతీ చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల మీద కూడా అవగాహన వ్యక్తి అవగాహన వ్యక్తి చాలా మంది రామదాస్ గారు ఒక తెల్ల పేపర్ లాంటి వాడు, మచ్చలేని మనిషి. ఇంతకుముందు వాళ్లకు మచ్చలు ఉన్నాయి, అన్ని పేరు మచ్చలే ఉన్నాయి వాళ్లకు. ఆ మచ్చలు ఉండే ఇవాళ ఒక దుష్ప్రచారం చేస్తారు. రామదాస్ అన్న గురించి వ్యక్తిగతంగా చెప్పడానికి ఏం లేదు వాళ్ళ. రామదాస్ అన్న కొత్త నిలిచిన వ్యక్తి, కొద్ది అవగాహన ఉన్నది. ఖచ్చితంగా మన రామదాస్ అన్నకు బ్లాక్ బోర్డు మీద ఓటు వేసి పద్నాలుగు తారీఖు రోజు భారీ దాదాపు రామదాస్ అన్న విజయం ఖరారైంది. కాసిపేట మండలంలో తెలిసిపోయింది శ్రీరామ్ రామదాస్ గారి విజయం ఖరారైంది. కాకపోతే మనం ఆలోచించింది ఏంటంటే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు పోలైతే కావచ్చు, దాదాపు మనం మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల మెజార్టీ సాధించాలని కోరుకుంటా ఉన్నా.
బ్లాక్ బోర్డ్ ఇది మన దేవపూర్ గ్రామానికి ఒక నూతన అధ్యాయం. పిల్లల భవిష్యత్తు, మన దేవపూర్ గ్రామ భవిష్యత్తును వారు నల్ల బోర్డు పైన లిఖించబోతున్నారు. సువర్ణ అక్షరాలతోటి మనం అందరం అభివృద్ధి వైపు ప్రయాణం చేయాలంటే మన వెనుక వెన్నుదన్ను ఉన్నటువంటి శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, వారి యొక్క తమ్ముడు సత్యపాలరావు గారు, వారి యొక్క నాన్నగారు రఘుపతిరావు గారి ఆశయాల మేరకు ఇలా గ్రామం మొత్తం ఏకదాటిపై వచ్చి పనిచేస్తుంది. నల్ల బోర్డు పైన మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
నా పేరు సీడం రాందాస్, గ్రామం దేవాపూర్, అచిత్రాగూడెం, మండల్ కాసిపేట, మంచిర్యాల జిల్లా. ఈరోజు పంచాయతీ ఎలక్షన్లో మొదటిసారిగా పోటీ చేస్తున్న అభివృద్ధి పం విలేజ్ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం ముందుకు వచ్చి పోటీలో నిలుస్తున్నాను. దాదాపు నాకు గుర్తు సీరియల్ నెంబర్ పది, బ్లాక్ బోర్డు గుర్తు. పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నా, వాడవాడ తిరిగినా, ఎక్కడ పోయినా కూడా తాగునీరు, రోడ్స్, డ్రైనేజీ వ్యవస్థ, ఎక్కడ అయితే ప్రజలు వాడవాడల ఎంతోమంది మాకు ఈ ప్రాబ్లం ఉన్నది, మాకు ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని చాలా ప్రజలు ముందుగా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఉన్న సర్పంచులు గెలిచిండ్రు, మళ్ళీ వాడలకు వచ్చుడే బంద్ అయ్యారు, గెలిచేదాకా ఒకటి, గెలిచినాక ఒకటి మొత్తం బంద్ అయ్యారు అని చెప్పడం జరిగింది. మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి మీరు అభివృద్ధి చేస్తామని ముంగడగా వచ్చారు కాబట్టి మీకు తప్పకుండా ఓటేసి గెలిపిస్తామని అందరూ హామీ ఇస్తున్నారు. నేను గెలిచిన తర్వాత తప్పకుండా విలేజ్ డెవలప్మెంట్ని చేస్తా. నీరు నీటి సమస్య కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, ఏదైనా కూడా మనకు ఇప్పుడు యూని ఓరియంట్ సిమెంట్ అదాని కంపెనీ ఉన్నది కాబట్టి ఆ దానిలో కూడా మన యూనియన్ నాయకులు సత్యపాలరావు గారు గెలిచిన మొన్న కాబట్టి ఆయన యూనియన్ సహకారంతో ఓరియంట్ సిమెంట్ కావచ్చు, వాళ్ళ సిఎస్ఆర్ నిధులు కావచ్చు, డిఎంఎఫ్ నిధులు కావచ్చు, వారి వారి యూనియన్ అధ్యక్షుల ద్వారా మాట్లాడి పెద్ద మొత్తంలో విలేజ్కి తెప్పించి విలేజ్ని అన్ని విధాల అభివృద్ధి చే చేయడానికి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎక్కడ పోయినా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. నేను గెలిచిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తానని ప్రజలకు చెప్తున్నాను. ఇప్పుడంటే నాకు ఎటువంటి స్వార్థము లేదు. నేను ఏంటంటే ప్రజలకు న్యాయం చేయడం కోసం, ప్రజలకు ఉన్న కష్టాలను చూసి ఈరోజు నేను ఈ సర్పంచ్లో పోటీ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు నన్ను పెద్ద భారీ మెజారిటీతో గెలిపిస్తే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇస్తానని వారికి హామీ ఇస్తున్నా. ఏంటంటే కొంతమంది ఇంతకుముందు నా ఇంతకుముందు ఉన్న నాయకులు వాళ్ళు చేయలేక ఇప్పుడు నేను ఇక్కడ నిలబడడంతో ఒక నాకు అందరూ పబ్లిక్ ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పట్టడంతో వాళ్ళు ఒక ఏం చేయాలో తోచగా వాళ్ళు ఇంతకుముందు ఏం చేసిరో మేము అది చేసినాం, ఇక ముందు అవి చేస్తాం అని చెప్పాలి ఆ ప్రచారంలో. కానీ అటువంటివి కాకుండా ఆ ఆయన వేరే వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేసి మమ్మలను ఈ ప్రజలలో వేరే రకంగా చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు చే ఇంతకుముందు ఐదు ఐదు సంవత్సరాలు చేసిన వ్యక్తులు అది చేసారు, ఇక ముందు చేస్తామనేది పోవాలి తప్ప వేరే రకంగా ఒక ఒక సంఘం సంఘాన్ని పేరు పెట్టి ఈ రకంగా వాళ్ళు ఈ రకంగా చేస్తారు అని చెప్పడం అది కరెక్ట్ కాదు. అది ఎవ్వరు మన గ్రామస్తులకు అటువంటిది ఏముండదు. అటువంటి గెలిచిన తర్వాత అది ఏముండదు. అందరినీ అందరినీ దేవపూర్లో ఎన్ని ఉన్న అందరి అందరినీ సమానంగా చూస్తానే తప్ప మా ఇది అని అది అని ఆ రకంగా ఏముండదు. ప్రతి మన పంచాయతీ దాదాపు పంచాయతీ రాజు చట్టం ప్రాప్త వ్యవధిలో ఏ ఏ ఏ రకంగా ముందు నడవాలో పూర్తిగా అవగాహన నాకు ఉన్నది. ఆ అవగాహనతో అన్ని విధాల అందరి ప్రజలను కలుపు కలుపుకపోయి అభివృద్ధి చేస్తానని ఈ ముఖంగా తెలియజే తెలియజేస్తా. మహిళా సంఘాలతోటి ఒక మహిళా సంఘాలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి వారికి అన్ని విధాల అన్ని విధాల ఉపయోగ ఉపయోగపడే విధంగా వారికి కంపెనీ సహకారం తీసుకొని అందరినీ ఇక్కడనే ఉపాధి కల్పించే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటా. అలాగే ఇప్పుడు మాకు దాదాపు ఓరియంట్ సిమెంట్ పడి నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచో పోకాడ దాదాపు దిక్క నుంచి దేవపూర్కు, దేవపూర్ నుంచి మంచిర్యాల చాలామంది కూలీలకు పోతారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళకు నిరుద్యోగులకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఇక్కడ పని నేర్పించి కంపెనీలు అవసరం ఉంటే కంపెనీలు తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు ఎక్కడైనా వేరే ఊర్లకు పోయి అక్కడ కూడా నేను చేసుకుంటా అంటే ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. ఏంటంటే ఇంతకుముందు ఓరియంట్ సిమెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు అగ్రిమెంట్ మాకు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు విలేజ్ దాదాపు ఈ నిరుద్యోగ వాళ్ళకు నిరుద్యోగులకు తప్పకుండా మేము స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఇక్కడనే గ్యారేజ్ పెట్టి పని నేర్పించి మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ కావచ్చు, ఏ రకమైన కూడా పని నేర్పించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ అవసరం ఉన్నదో వారి ప్రతిభను బట్టి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కంపెనప్పుడు మాకు అగ్రిమెంట్ చేయడం జరిగింది. దానిని మేము ఈసారి మొదటిసారిగా సర్పంచ్గా మేము మా ఎన్నుకుంటే ఆ తప్పకుండా ఆ పనిని నేను ఓరియంట్ సిమెంట్ ఓరియంట్ సిమెంట్ సహకారంతో మన ఓరియంట్ అధ్యక్షులు సత్యపాలరావు గారి వారితో మాట్లాడి దీన్ని కూడా చేస్తానని హామీ ఇస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.